Hi viewers, welcome back to my channel AVSR Vlogs 149. ఈరోజు మేము ఇక్కడ బొంబాయి మహాలక్ష్మి హోల్సేల్ మా గార్మెంట్స్కి వచ్చామండి. నేను మా ఫ్రెండ్ కలిసి. ఇది కేఆర్పురం నియర్ బై ఉంటుంది. నియర్ వినాయక స్వామి టెంపుల్కి ఆపోజిట్లో థర్డ్ షాప్ అండి ఇది. ఇక్కడ వచ్చి బట్టలు అంటే తను శారీస్ తీసుకుందామనేసి వచ్చింది. సో డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము ఇక్కడ. ఈ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి. Like Patiala type, palazzo type, loose pants అట్లా చాలా బాగున్నాయండి. అండ్ విత్ స్టిచ్చింగ్ అండి ఇది. ఇదంతా అయితే లాంగ్ ఫ్రాక్స్ అండి. బర్త్డే కానీ ఫంక్షన్స్ కానీ అవంతా చాలా యూజ్ అవుతాయండి. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందండి. సో ఇదైతే ఎవరైనా చిన్నగా వ్యాపారం చేసే వాళ్ళైతే అంటే నార్మల్ చిన్నగా తీసుకెళ్ళి అక్కడ సేల్ చేసుకోవచ్చండి వాళ్ళు. చాలా బాగున్నాయండి. అంటే హోల్సేల్ తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ రీటైల్గా అమ్ముకోవచ్చు. ఇక్కడైతే నాకు ఈ డ్రెస్ నచ్చింది. సో ఒకసారి చెక్ చేద్దామనేసి చూస్తున్నాను. నేనైతే ఫైనల్గా ఈ 2 శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఒకటైతే అమ్మవారికి, ఒకటైతే తనకు. తను ఒక యూట్యూబర్ అండి. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మొత్తం వీడియో చూశాక మీకు ఎలా ఉంది ఏమి అనేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. బై the way, మీరు ఈ నియర్ బై ఎవరైనా ఉన్నట్టయితే అక్కడికి పోయి పర్చేస్ చేసుకోండి. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి. ఇవంతా అయితే నార్మల్గా శారీస్ అండి, అంటే డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, సేమ్ అట్లాంటివే అండి. ఫ్యాన్సీ శారీస్ కూడా హై రేంజ్లో ఏం లేవు, బట్ ఓకే చిన్న చిన్న ఫంక్షన్స్కి కావాల్సినంత ఇక్కడ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగున్నాయండి. ఆ రోజు సండే, సో కొంతమంది ఉన్నారు, బట్ అది ఆఫ్టర్నూన్ లైట్గా వర్షం పడుతుంది, సో కొంతమంది వచ్చారు. మామూలుగా అయితే చాలా రద్దీగా ఉంటుందండి. చూడండి ఆడపిల్లలకు కూడా ఎంత బాగున్నాయో ఫ్రాక్స్ అయితే. 3-4 ర్యాక్స్ అమ్మాయిలకే ఉన్నాయండి, చిన్న చిన్న పిల్లలకి. అబ్బాయిలకి ఏం 1 ర్యాకే ఉన్నాయి, అబ్బాయిలకి ఎందుకో చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడైతే షర్ట్స్ వచ్చున్నాయి కొత్తగా. మా పిల్లలకి ఏమైనా ఉన్నాయేమో అనేసి చెక్ చేశాను, బట్ పెద్దవాళ్ళకైతే లేవంట. పెద్దవాళ్ళు ఏం కాదు, మా పిల్లలు చిన్నవాళ్ళే, బట్ వాళ్ళకి సైజు లేవంట. ఇవంతా అయితే టాప్స్ ఇవంతా ఓనీస్, లెగ్గిన్స్ అంతా చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవంతా అయితే కాటన్ చున్నీలండి. ఇవంతా అయితే అబ్బాయిలకి, చిన్నపిల్లలకి టీ షర్ట్స్, షర్ట్స్ అవంతా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఫైనల్గా అయితే ఇది 2 శారీస్ 1 డ్రెస్ అయితే తీసుకున్నాము. అక్కడ బిల్ వేయించుకొని శారీ ఒకసారి మొత్తం చెక్ చేయించుకుందాము, ఎలా వచ్చింది ఏమి, ఏమన్నా డ్యామేజ్ వచ్చిందేమో అనేసి చెక్ చేసుకోవడానికి అతనికి ఇచ్చామండి. చెక్ చేశాడు ఫైనల్గా.
డ్యామేజ్ అయితే ఏం రాలేదు, బట్ ఓకే, బాగున్నాయి రెండు. మీలో ఎవరికన్నా ఈ టూ శారీస్లో ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. Okay friends, thank you for watching.